Lions Club of Karimnagar Balaji Nagar Karimnagar Srinidhi district three twenty G region eight June మూడులకు సంబంధించి పన్నెండు మరియు ఏడవ పాలక వర్గాల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి first district vice governor Simharaju Kodandaram ముఖ్య అతిథిగా హాజరై నూతన పాలక వర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. గత ఏడు సంవత్సరాలుగా బాలాజీనగర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చక్కని సేవా కార్యక్రమాలు చేపట్టి ఉత్తమ క్లబ్గా నిలిపారన్నారు కోదండరాం. రాబోయే రోజుల్లో మంచి మంచి ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి మరిన్ని పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు.
karimnagar బాలాజీనగర్ పదకొండు సంవత్సరాల క్రితం ఏర్పడి వారు ఏడు సంవత్సరాల క్రితం విస్తరించినటువంటి శ్రీనిధి క్లబ్బు, ఈ రెండు క్లబ్లు కూడా నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం ఈరోజు చాలా ఆహ్లాదకరంగా విజయవంతంగా చేసుకోవడం జరిగింది. గత పదకొండు సంవత్సరాలు కూడా బాలాజీనగర్ ఆధ్వర్యంలో చాలా చక్కని సేవా కార్యక్రమాలు ఈ మన karimnagar ప్రాంతంలో కాకుండా చుట్టూ ప్రాంతాల్లో కూడా నిర్వహించి మన మల్టిపుల్ మల్టిపుల్ అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని క్లబ్లలో కూడా ఉత్తమ క్లబ్గా కూడా మనం ఈ సేవలు అందిస్తున్నటువంటి club Lions Club of Balajinagar. అలాగే ఈ నూతన కార్యవర్గ సభ్యులు కూడా రాబోయే రోజుల్లో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పే పేరు ప్రతిష్టలు తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను.
Lions Club of Karimnagar Balaji Nagar and Srinidhi installation programme జరిగింది. ఇందులో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నేను అందరికీ సేవ చేస్తానని కోరుకుంటున్నాను.